స్థానిక సంస్థల ఎన్నికలను నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించుకుంటే తెలంగాణ ఉద్యమ తరహాలో మరొక ఉద్యమం చేస్తామన్నారు బీసీ సంఘాల నేత R Krishnaiah. Yes, breaking news మనం చూస్తున్నాం. పాత రిజర్వేషన్లు ఇస్తే ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుంది అంటున్నారు కృష్ణయ్య. పార్టీ పరంగా రిజర్వేషన్ అంటే భిక్ష వేయడమే అని కూడా R Krishnaiah అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను నలభై రెండు శాతం రిజర్వేషన్లతో నిర్వహించుకుంటే తెలంగాణ ఉద్యమ తరహాలో మరొక ఉద్యమం చేస్తామంటున్నారు R Krishnaiah. మరింత సమాచారం TV nine కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థలకు వెళ్ళాలి. అదేవిధంగా ఇటు పార్టీ పరంగా మాత్రం ఇటు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి ఎంపీ R Krishnaiah లేఖ రాశారు. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు R Krishnaiah మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇప్పటికే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లెటర్ రాశారు, అంటే ఖచ్చితంగా పార్టీ పరంగా ఇస్తే ఒప్పుకునేది లేదు. అటువైపు నుంచి ఏమైనా స్పందన వచ్చిందా మీకు?
అంటే మొన్న క్యాబినెట్లో కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఒక ఆప్షన్ ఇచ్చారు, పాత రిజర్వేషన్ల పద్ధతి ప్రకారం ఉండి అని ఒక ఆప్షన్ ఇచ్చారు. ఎన్నికలు లేట్ అవుతున్నాయని చెప్పినందుకు రెండో ఆప్షన్ ఇచ్చారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే నలభై రెండు ఇవ్వడానికి ఇప్పుడు కోర్టు ఇవ్వలేదు, స్టే ఇచ్చింది. కాబట్టి పార్టీ ప ఇరవై ఇరవై మూడు ఇచ్చి మిగతాది పార్టీ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి క్యాబినెట్ పెట్టారు. మేము అభ్యంతరం చెప్పాము, దాన్ని నవంబర్ సెవెంత్కు వాయిదా వేశారు. మేము అనేది ఏంటిదంటే మీరు ఎన్నికల వాగ్దానం చేశారు, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో చట్టబద్ధంగా నలభై రెండు ఇవ్వాలి జీవో తీసారు. ఆ జీవోను రాజ్యాంగం ప్రకారం ఉంది ఆ జీవో. అంతేకాదు జీవోకు అన్ని రకాలుగా వ్యాలిడిటీ ఉంది. వాదించడం లోపల మీరు ఇంకా పకడ్బందీగా వాదించాలి. ఒకటి, రాజ్యాంగం రెండు రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం జీవో తీశారు, జీవోలో మెన్షన్ కూడా చేశారు వాళ్ళు. రెండవ పాయింట్, జనాభా లెక్కలు తీశారు, అసెంబ్లీలో చట్టం చేశారు, సుప్రీంకోర్టు అవరోధాలు కూడా ఏం లేవు. రెండు అంశాలు మీరు గమనించాలి. సుప్రీంకోర్టులో యాభై శాతం సీలింగ్ మీద రెండు అంశాలు ఉన్నాయి. మండల్ కమిషన్ కేసు సందర్భంగా సరైన ఆధారాలు, జనాభా లెక్కల వివరాలు ఉంటే పెంచుకోవచ్చని అదే సుప్రీంకోర్టు చెప్పింది. రెండోది, అగ్రకులాలకు పది శాతం ఇచ్చినప్పుడు అన్ని వివరాలు ఉండి సందర్భాన్ని బట్టి దీన్ని ఏది రాజ్యాంగంలో ఏం లేదు, పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. వీళ్ళు సరైన వాదనలు వినిపిస్తే, ఆ రెండు వాదనలు జనాభా లెక్కలు చూపిస్తే కోర్టు స్టే ఎందుకు ఇస్తుంది?
నవంబర్ ఏడో తారీఖు క్యాబినెట్లో చూసుకుంటే మాత్రం ఇటు పార్టీ పరంగా రిజర్వేషన్ ఇచ్చి ముందుకెళ్తా ఉంటే రేపు మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఎట్టి పరిస్థితులు ఒప్పుకో. మొన్న చూసిరు కదా బంద్, అట్లాంటి బంధులు ఇంకా నాలుగు జరుగుతాయి. ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము, తీవ్ర స్థాయిలో ఉద్యమాలు జరుగుతాయి, ఎవ్వరు కూడా తిరగలేరు, రస్తారోకలు జరుగుతాయి. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే ఉద్యమ తీవ్రత ఉందో ఆ ఉద్యమ తీవ్రతను తీసుకుపోతాయి. ఇప్పటికే చాలా జిల్లాల్లో మండల కేంద్రాల లోపల నిరాహార దీక్షలు స్టార్ట్ చేశారు, ధర్నాలు స్టార్ట్ చేశారు, ర్యాలీలు తీస్తున్నారు, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, వంట వార్పులు కూడా కొన్ని జాగాలో చేస్తున్నారు. ప్రతి చోట జాగ్ ఏర్పడి ఉద్యమ కార్యాచరణ రూపంలో వెళ్ళిపోతున్నారు. నేను కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నా, ఉద్యమానికి అందరూ దీక్షలు చేపట్టండి.
ధర్నాలు చేపట్టండి, ఎక్కడెక్కడ కమిటీలు వేయండి. కమిటీల లోపల ఆధిపత్య పోరుంటే మెంబర్గానే జాకు మెంబర్గానే అందరూ ఉండి ఉద్యమాన్ని నడిపించాలని విజ్ఞప్తి చేస్తారు.
ఇటు పార్టీ పరంగా ఇచ్చి వెళ్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది ఉద్యమం మాత్రం అంటే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అంతకంటే ఎక్కువ ఇప్పుడు తెలంగాణలో బీసీ ఉద్యమం అనేది నడుస్తుందని R Krishnaiah అంటున్నారు.